మదన సుందారి మదన సుందారి సంసారి మన రోట దంత పట్టినదో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి దంచంగా దని మడిమే దగ్గున్న మెరిసే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి దంచంగా దని మడిమే దగ్గున్న మెరిసే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి దాని మీద మాయన్న కన్నులేసిండో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి దాని మీద మాయన్న కన్నులేసిండో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వద్దదు అన్నది మోహనంగి మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి వద్దద్దు అన్న అది మోహనంగి మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మోనంగి ముఖమేలా దాని నామమేలా మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మోహనంగి ముఖమేలా దాని నామమేలా మదన సుందారి.
శెట్టి గురు పెట్టే జువియో శెట్టి గురు పెట్టే జువియో.
సీత ఎండ కొట్టే శెట్టి గురు పెట్టే దువ్వియో శెట్టి గురు పెట్టే దువ్వియో.
చంద్రుని కానంత సెట్టు మీదుండే జువియో సెట్టు మీదుండే జువియో.
చంద్రుని కానంత చెట్టు మీదుండే దువ్వియో చెట్టు మీదుండే దువ్వియో.
నాగవాడి అలా సీరే నా పట్టు రైకే జువియో నా పట్టు రైకే జువియో.
నాగవడి గాల సీరే నా పట్టు రైకే దువ్వియో నా పట్టు రైకే దువ్వియో.
నా తల్లి మానసంత నా మీద ఉండే జువియో నా మీద ఉండే జువియో.
నా తల్లి మానంత నా మీద ఉండే దువ్వియో నా మీద ఉండే దువ్వియో.
జువి చూడవే తల్లి జూ పండ్ల చూడు జువియో జూ పండ్ల చూడు జువియో.
దువ్వి చూడవే తల్లి దుపండ్ల చూడు దువ్వియో దుపండ్ల చూడు దువ్వియో.
జుజంబూలే ఆడేటి తమ్ముళ్ళ చూడు జువియో తమ్ముళ్ళ చూడు జువియో.
అన్నలు ఆడేటి తమ్ముళ్ళ చూడు దువ్వియో తమ్ముళ్ళ చూడు దువ్వియో.
రాయి చూడవే తల్లి రై పండ్ల చూడు జువియో రై పండ్ల చూడు జువియో.
రాయి చూడవే తల్లి పండ్ల చూడు దువ్వియో రై పండ్ల చూడు దువ్వియో.
రాజ్యంబూలే లేటి తమ్ముళ్ళ చూడు జువియో తమ్ముళ్ళ చూడు జువియో.
రాజము ఏలేటి తమ్ముళ్ళ చూడు దువ్వియో తమ్ముళ్ళ చూడు దువ్వియో.
రాజంబు పేరేమి తమ్ముని పేరేమి జువియో తమ్ముని పేరేమి జువియో.
రాజము పేరేమి తమ్ముని పేరేమి దువ్వియో తమ్ముని పేరేమి దువ్వియో.
రాజంబు రామంజపురం తమ్ముడు సమ్మన్న జువియో తమ్ముడు సమ్మన్న జువియో.
రాజము రామజపురం తమ్ముడు నరసయ్య దువ్వియో తమ్ముడు నరసయ్య దువ్వియో.
పెట్టి విలజాజి వారేసి విల్లన్ని మాలేలో ఇగన్న ఇల్లన్ని మాలేలు ఎక్కడి వదినే.
ఇల్లలకి ముగ్గు పెట్టి విలజాజి బరసి ఇల్లలకి ముగ్గు పెట్టి విలజాజి బరసి ఇల్లన్నీ మాలేలో విగన ఇల్లన్నీ మాలేలు ఎక్కడి వదినే.
ఇల్లన్ని మాలేలు ఎక్కడి వదినే మీ అన్న రామన్న ఇగన్న మీ అన్న రామన్న కురులిప్పు కొంగ.
ఇల్లన్నీ మాలేలు ఎక్కడి వదినే మీ అమ్మాయి అన్న రామన్న విగన మీ అన్న రామన్న కురులిప్పు కొంగ.
మీ అన్న రామన్న కురులిప్పు కొంగ జల్లు జల్లు నరాల ఇగన్న జల్లు జల్లు నరాలు జాజి మొగ్గాలు.
మీ అన్న రామన్న కురులిప్పు కొంగ జల్లు జల్లు నరాలు విగన జల్లు జల్లు నరాలు జాజి మొగ్గలు.
జల్లు జల్లు నరాలు జాజి మొగ్గాలు మెల్ల మెల్లగా రాలు ఇగన్న మెల్ల మెల్లగా రాలు మల్లె మొగ్గాలు.
జల్లు జల్లు నరాలు జాజి మొగ్గలు మెల్లె మెల్లంగరాలు విగన మెల్లె మెల్లంగరాలు మల్లె మొగ్గలు.
మెల్ల మెల్లగా రాలు మల్లె మొగ్గాలు ఏం పెట్టి పెంచినవురా ఇగన్న ఏం పెట్టి పెంచినవురా అన్న నీ కురులు.
మల్లె మెల్లె మెల్లంగరాలు మల్లె మొగ్గలు ఏం పెట్టి పెంచినవురా విగన ఏం పెట్టి పెంచినవురా అన్న రామన్న.
ఏం పెట్టి పెంచినావు అన్న నీ కురులు అచ్చనవుల పాల ఇగన్న అచ్చనవుల పాలు పచ్చి గొబ్బేర.
ఏం పెట్టి పెంచినావు అన్న నీ కురులు అచ్చనవుల పాల విగన అచ్చనవుల పాలు పచ్చి కొబ్బేర.
మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
ఒకేసి నెలలాయను దేవకి మోనగాయ కోరెను రెండేసి నెలలాయను దేవకి రేగు వండ్లే కోరెను. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
హరి రెండేసి నెలలాయను దేవకి రేగు బండే కోరును, మూడేసి నెలలాయను దేవకి ములుక పండ్లే కోరును. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేతలాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
రెండేసి నెలలాయను దేవకి రేగు బండే కోరెను, మూడేసి నెలలాయను దేవకి ములుక పండ్లే కోరెను. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
మూడేసి నెలలాయను దేవకి ములుక పండ్లే కోరును, నాలుగేసి నెలలాయను దేవకి నాన్న బియ్యమే కోరును. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
మూడేసి నెలలాయను దేవకి ములక పండ్లే కోరెను, నాలుగేసి నెలలాయను దేవకి నాన్న బియ్యం కోరెను. హరి రామ రామ లాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
నాలుగేసి నెలలాయను దేవకి నాన్న బియ్యమే కోరును, ఐదేసి నెలలాయను దేవకి అరటి పండ్లే కోరును. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
నాలుగేసి నెలలాయను దేవకి నాన్న బియ్యం కోరెను, ఐదేసి నెలలాయను దేవకి అరటి పండ్లే కోరెను. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
ఐదేసి నెలలాయను దేవకి అరటి పల్లె కోరును, ఆరేసి నెలలాయను దేవకి ఆవ సద్దులడిగెను. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
ఐదేసి నెలలాయను దేవకి అరటి పళ్ళే కోరెను, ఆరేసి నెలలాయను దేవకి ఆవసద్దే అడిగెను. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
ఆరేసి నెలలాయను దేవకి అవసద్దులడిగెను, ఏడేసి నెలలాయను దేవకి ఎలుక పండ్ల కోరెను. రామ రఘు రామలాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామలాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.
ఆరేసి నెలలాయను దేవకి అరటి పండ్లే కోరెను, ఏడేసి
నెలలాయను దేవకి ఎలుక పండ్లే కోరెను. రామ రఘు రామ లాలి మా పాలి సీత సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. ఏడేసి నెలలాయను దేవకి ఎలుక పల్లె కోరును. ఎనిమిదేసి నెలలాయను దేవకి ఎన్న ముద్దాలడిగను. రామ రఘు రామ లాలి మా పాలి సీత సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. ఏడేసి నెలలాయను దేవకి ఎలక పల్లె కోరెను. ఎనిమిదేసి నెలలాయను దేవకి ఎన్న ముద్దే కోరెను. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. ఎనిమిదేసి నెలలాయను దేవకి ఎన్న ముద్ద అడిగెను. తొమ్మిదేసి నెలలాయను దేవకి తొట్టె మంచమడిగెను. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. ఎనిమిదేసి నెలలాయను దేవకి ఎన్న ముద్ద కోరెను. తొమ్మిదేసి నెలలాయను దేవకి తొట్టె మంచం కోరెను. రామ రఘు రామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి.